ఇన్ని రోజులకి మనోడు దారిలోకి వచ్చి ఒక మంచి నిర్ణయం తీసుకున్నాడు. అలాగే మనకు కూడా ఒక మంచి ఆఫర్ ఇచ్చాడు కదా. అంటే బ్యాడ్ కామెంట్స్ పెట్టే వాళ్ళకి ఒక మంచి ఆఫర్ ఇచ్చాడు. తను ప్రెగ్నెంట్ కాదు అని నిరూపిస్తే మనిషికి 5 లక్షల రూపాయలు ఇస్తా అని తను చెప్పింది. ఆ అబ్బాయి కూడా అలాగే చెప్పాడు కదా, 5 లక్షల రూపాయలు ఇస్తాను, నిజంగా మీరు ప్రూఫ్ చేస్తే, బాలు పెట్టుకున్నట్టు ప్రూఫ్ చేస్తే మనిషికి 5 లక్షలు కాదు 10 లక్షలు ఇస్తానని మళ్ళా కూడా అన్నాడు కదా. మరి మీరు నిరూపించుకోండి, తను కడుపుతో ఉందో లేదో మీరు చెప్పండి. నిజంగా మీకు ఎలా అనిపించింది చెప్పండి. తను కడుపు దగ్గర బాల్ పెట్టుకున్నట్టు కనిపించిందా? అలా కనిపిస్తుందా అసలు? బుద్ధున్నవాడు ఎవరైనా సరే కడుపు మీద అబద్ధాలు చెప్తారా చెప్పండి? అవును సరే కరెక్టే, వాడు ఒకటికి రెండు సార్లు అబద్ధం చెప్పాడు, ఇలాంటి వీడియోలు తీశాడంటే అనుకుందాము. కానీ ఈసారి క్లియర్గా కనిపిస్తుంది కదా తను ప్రెగ్నెంట్ అని. ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు హాస్పిటల్కి వెళ్ళి చెక్ చేయించుకుంటుంది, స్కానింగ్ సెంటర్ దగ్గరికి కూడా వెళ్తున్నారు కదా. అలాగే హాస్పిటల్లో బెడ్ మీద పండుకుంది కూడా చూపిస్తున్నారు. పడుకున్నప్పుడు నిజంగా కడుపు అనేది కనిపించదు, కొంచెం లూజ్గా అయ్యి అటువైపు ఇటువైపు పోతూ ఉంటుంది. అలాంటప్పుడు కడుపు కనిపించట్లేదు, నువ్వు నిజంగా కడుపుతో ఉన్నావా అని ఎందుకంటారండి చెప్పండి. కడుపుతో ఉన్న ఆమె నిజంగానే గర్భగుడిలో దేవతతో సమానం అంటారు. నిజమే, మనం అందరం అనుకున్నాము ఒకప్పుడు, కానీ ఇప్పుడు అది కాదు కదా, నిజంగానే కదా. ఇన్ని రోజులు వాళ్ళ అన్నయ్య పెళ్లి వీడియోలు దొంగ నాటకాలు చేస్తున్నాడు కాబట్టి అందరైతే అలా అనుకున్నారు, కానీ ఇప్పుడైతే నిజం కాదుగా. సర్లేండి, బ్యాడ్ కామెంట్స్ అయితే పెట్టారు కదా, వాళ్ళకైతే మంచి ఆఫర్ అయితే ఇచ్చాడు కదా. మరి వెళ్ళండి, వెళ్ళి నిరూపించండి. నిరూపించిన తర్వాత అప్పుడు కామెంట్ పెట్టమని అడిగాడు కదా, మరి ఇంకెందుకు ఆలస్యం చేస్తున్నారు? మంచి ఆఫర్ ఇచ్చినప్పుడు ఎందుకు వదులుకుంటున్నారు? మీరేందండి తలకు తెల్లగుడ్డ కట్టుకున్నారు అనుకోవచ్చు. చలికాలం కదండి, కిచెన్లో కూడా చలి అయితే బాగా పెడుతుంది. ఎర్లీ మార్నింగే బ్రేక్ఫాస్ట్ వంట అయితే ప్రిపేర్ చేస్తున్నాను. బాబు కోసం బాక్స్ కట్టాలని, డెలివరీ అయిన వాళ్ళే కట్టుకోవాలని ఏమీ లేదండి. 10 సంవత్సరాలు 20 సంవత్సరాలు అయిన తర్వాత కూడా కట్టుకోవాలి. ఎందుకంటే ఈ చలికాలం మనం ఇలాగే ఉన్నామంటే తలనొప్పి అనేది ఎక్కువగా రాదు, అరికాల మంటలు అనేది ఉండదండి. నార్మల్గా తలకు గుడ్డ కట్టకుండా ఆ చలికి అలాగే తిరిగామంటే తలనొప్పి ఫుల్గా వస్తుందండి. ఆరోగ్య విషయంలో జాగ్రత్త పడడం తప్పు లేదు కదండి. అనవసరంగా తలనొప్పి తెప్పించుకొని హాస్పిటల్కి వెళ్ళి వేలకు వేలు ఖర్చులు పెట్టి మందులు వాడిన దానికన్నా ఇలా ముందుగానే జాగ్రత్త పడితే చాలా మంచిది కదా. మరి మీరేమనుకుంటున్నారో కింద కామెంట్ బాక్స్లో చెప్పండి. నేనైతే తను ప్రెగ్నెంట్తోనే ఉన్నదని నేను అంటున్నాను. మరి మీరేమంటున్నారో కింద కామెంట్ బాక్స్లో చెప్పండి. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. ఉంటాను.